హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అటుకులు ఎండు ఖర్జూరాలతో చేసుకునే ఒక హెల్దీ లడ్డూను చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని 1.5 కప్పు అటుకులను వేసుకోవాలి. తర్వాత అరకప్పు ఓట్స్ని వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే కడాయిలోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఇవి 1-2 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 10-12 ఎండు ఖర్జూరాలను లోపల ఉన్న గింజలను తీసుకొని వేసుకోవాలి. ముందుగా వీటిని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు ఓట్స్ని వేసుకోవాలి. వీటిని కూడా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలోకి అరకప్పు రాగిపిండిని వేసి పచ్చివాసన ఏమీ లేకుండా ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల్లో ఇలా బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి అటుకుల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బెల్లం ఉండలేమీ లేకుండా కలిసేలా బాగా కలుపుకోవాలి. అలాగే అర స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత వేడి చేసి చల్లార్చిన చిక్కటి పాలను అరకప్పు వరకు తీసుకొని కొన్ని కొన్ని పోస్తూ కలుపుకోవాలి. ఈ పాలనేవి అన్నీ ఒకేసారి పోయకుండా ఇలా కొన్ని కొన్ని పోస్తూ కలుపుకోవాలి. ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేస్తే చిన్న లడ్డూలా రావాలి. ఇప్పుడు దీనిని అంతా ఓసారి కలుపుకొని ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పులను వేసి అంతా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేడి చేసి పోసుకోవాలి. ఈ నెయ్యి అంతా కలిసేలా ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే అన్నీ చేసుకోవాలి. చూడండి అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఎంతో హెల్దీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ laddu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అటుకులతో చేసుకునే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. దీనిని స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకోవచ్చు, దేవుడికి ప్రసాదంగా అయినా పెట్టవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఒక గిన్నెలోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. వీటిలోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పుకు కొంచెం తక్కువగా కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ను పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే కడాయిలోకి 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. దీనిని ఒక నిమిషం ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. పావు కప్పు వాటర్ పోసుకోవాలి. దీనికి పాకం లాంటిది ఏమీ అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగి పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేసుకోవాలి. ఈ రెసిపీని దేవుడికి ప్రసాదంగా పెడితే పచ్చకర్పూరాన్ని తప్పకుండా వేసుకోండి. తరువాత ఇందులోకి పాలల్లో నానబెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే బెల్లాన్ని మొత్తం అటుకులు పీల్చుకుంటుంది. తర్వాత బాదం జీడిపప్పులు వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో tasty గా ఉండే అటుకులతో చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.